హలో వన్ వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు మనం వైజాగ్లోనే వన్ ఆఫ్ ద మోస్ట్ క్రియేటివ్ అండ్ లీడింగ్ ఫ్యాషన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అయిన జేడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నాం ఫ్యాషన్ డిజైనింగ్ కంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి లేదా ఫ్యాషన్ ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి దిస్ వీడియో ఈస్ గోయింగ్ టు బి రియలీ రియలీ హెల్ప్ఫుల్ వీళ్ళ లో ఉన్న క్లాస్ రూమ్స్ అలానే స్టూడెంట్స్ లేదా ఎలా టీచ్ చేస్తున్నారు ఇవన్నీ మనం చూద్దాం రండి సో చూసారుగా వ్యూవర్స్ ఇప్పుడైతే మనం జేడీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నాం అండ్ దీస్ ఆర్ ద క్లాస్ రూమ్స్ అండ్ మిగిలిన విషయాలు మనం ఈ సెంటర్ డైరెక్టర్ అయిన కే దివ్య గారితో మాట్లాడి క్లియర్ గా తెలుసుకుందాం సో ఇప్పుడైతే మనం వన్ ఆఫ్ ద సెంటర్ డైరెక్టర్స్ కె దివ్య గారితో అయితే ఉన్నాము సో మ్యామ్ మనం ఇప్పుడు వెళ్ళి మీ క్లాస్ రూమ్స్ ఇంకా అలానే స్టూడెంట్స్ టెస్టిమోనియల్స్ ఇలాంటివి ఏమైనా చూపిస్తారా మా కోసం మా వ్యూవర్స్ కోసం Okay. So, Divya Garu, will any of your students ma kosam ma yos kosam Maa, ka testimony Yes, definitely. Hello, what's your name? Ayushi Peti. Okay, what are you studying here? Uh, fashion designing. Okay, so how do you find it here, JD Institute? No? It's how is it? Like, uh, our teachers encourage us to create our creativity in the garment, or uh, they teach us very well about uh, how to design a garment. Okay. Yeah, and uh, they teach us about the CAD yeah. illustration, garment making, stitching, how uh, pattern making and all. So, would you recommend uh, JD Institute for our viewers, whoever want to create a fashion career, start their fashion career? Yeah, like our uh, like college, they even give us the placements after the degree or the diploma, what we needed. Hi, Hello. What's your name? My name is Riti Patil. And angel is JD Institute. Which I'm hosts... pursuing my fashion designing course. So, how do you find it here, JD Institute? JD Institute has given me many opportunities to learn my own creativity, how should I pursue in the future. Uh, they teach us many various subjects and also they help, they guide us a lot in our course. Okay, so now, viewers, like whoever want to start their career in fashion, yeah. would you recommend JD Institute? yeah i surely recommend to come to jd institute they'll guide you in a very proper way also here's our outgoing batch you can hear their experiences uh, with their own words come హలో నేమ్ మా రిషితా వల్మ ఓకే త్రీ ఇయర్స్ ఇది నా థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్ చేసుకుంటారు లైక్ ఐ అ అట్ ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ వరకు చాలా ఎక్స్పీరియన్స్ చేశాను ఏడియర్ షో కూడా మేము చేసాము గ్రూప్ గా అండ్ ఐ హ్యావ్ ఎక్స్పీరియన్స్డ్ ద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీచింగ్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ and stitching garment construction like pattern making uh, basics nunchi achna. we will develop our skills very well here ఫ్యాషన్ డిజైనింగ్ కెరియర్గా చూస్ చేసుకోవాలనుకుంటున్న స్టూడెంట్స్కి వాటి గురించి ఇన్సైట్స్ ఇంకా అలానే కెరియర్ గైడెన్స్ గురించి టిప్స్ ఇవ్వడానికి ఇవాళ మనతో ఉన్నారు జెడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ యొక్క సెంటర్ డైరెక్టర్స్ కె ప్రదీప్ గారు ఇంకా ఆయన వైఫ్ కే దివ్య గారు హాయ్ అండి హలో గుడ్ ఐఎమ్ గుడ్ సో ఈ జేడీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందండి సో జేడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ముంబైలో స్టార్ట్ అయ్యింది సో ఇన్ వైజాగ్ వి స్టార్టెడ్ ఇన్ టూ థౌజండ్ థర్టీన్ సో టూ థౌజండ్ థర్టీన్ నుంచి వైజాగ్లోని ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ కోర్సెస్ మేము టీచ్ చేస్తున్నాం సో ద ఇంటెన్షన్ టు స్టార్ట్ ఇన్ వైజాగ్ ఈజ్ సో అప్పట్లో ఫ్యాషన్ డిజైనింగ్ ఇంటీరియర్ డిజైనింగ్ అనేసరికి స్టూడెంట్స్ అందరూ బెంగళూరు హైదరాబాద్ ఢిల్లీ బాంబే వెళ్ళేవారు సో మనం వైజాగ్ లో స్టార్ట్ చేస్తే స్టూడెంట్స్ కి బెనిఫిట్ చెప్పి వి ది ఇన్స్టిట్యూట్ ఇన్ వైజాగ్ ఓకే సో మీరు ఫ్యాషన్ డిజైనింగ్ తో పాటు ఇంటీరియర్ డిజైనింగ్ కూడా నేర్పిస్తారు ఇక్కడ ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్ కూడా ఫ్యాషన్ డిజైనింగ్ తో పాటు ఉంది మా దగ్గర సో సో ఫస్ట్ నుంచి వాట్ మేక్స్ ఇన్స్టిట్యూట్ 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 ఆఫ్ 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 ఫ్యాషన్ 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 టెక్నాలజీ టెక్నాలజీ డిఫరెంట్ అదర్ సి డిఫరెన్స్ అంటే వన్ ది ఓల్డెస్ట్ సో అప్పటి నుంచి ఇప్పటి వరకు సో త్రీ డికెట్స్ నుంచి ఫ్యాషన్ ఎలాగా ఎక్స్పాండ్ అవుతుంది మార్కెట్లో సో ఫ్యాషన్లో వచ్చే చేంజెస్ అన్నీ కూడా వీళ్ళు క్లోజ్గా అబ్జర్వ్ చేసి ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి కోర్స్ కరీకులంను ఒకసారి రీబ్రెష్ చేసుకుంటూ సో లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా కూడా కోర్స్లో యాడ్ చేస్తూ సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ కండిషన్కి తగ్గట్టుగా కోర్సెస్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయటం వల్ల సో వీ కెన్ i uh, have the best education fashion designing institute in jd okay so me curriculum every 10 years change చేస్తూ ఉంటారేపే yeah we need to adopt the uh, latest scenarios what is going in the market so definitely uh, market లో ఏదైతే ఫ్యాషన్ లో చేంజెస్ వచ్చాయో అవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు అడాప్ట్ చేసుకుంటూ దానికి ఉన్న మినిమం చేంజెస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి సో so jd institute లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్న స్టూడెంట్స్ కి ఉండాల్సిన మినిమం qualifications ఏంటండి మినిమం అయితే 10th ప్లస్ డిప్లొమో టెన్ ప్లస్ ఇస్ ఇన్ఫ్ కమ్స్ టు బీఎస్సీ డిగ్రీ ఇంటర్ కంప్లీట్ అయ్యి ఉండాలి ఓకే సో క్వాలిఫికేషన్ వుడ్ టెన్త్ క్లాస్ తర్వాత నుంచే మీరు కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు ఓకే సో మీరు ఇక్కడ ఆఫర్ చేస్తున్న కోర్సెస్ ఏంటో మా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా యాక్చువల్లీ వీ హ్యావ్ మల్టిపుల్ కోర్సెస్ ఇన్ బోత్ ఫ్యాషన్ అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ ఫ్యాషన్కి వస్తే వీ హ్యావ్ డిప్లొమో అండ్ బిఎస్సీ డిగ్రీ బీఎస్సీ డిగ్రీస్ ఫర్ త్రీ ఇయర్స్ డిప్లొమో అయితే వీ హ్యావ్ వన్ ఇయర్ టూ ఇయర్స్ అండ్ త్రీ ఇయర్స్ కూడా ఉంది సేమ్ ఇంటీరియర్ కూడా వీ వన్ ఇయర్ అండ్ టూ ఇయర్స్ అడ్వాన్స్ డిప్లొమో అండ్ ఇప్పుడైతే షార్ట్ టర్మ్ కోర్సెస్ కూడా ఉన్నాయి సిక్స్ మంత్స్ ఎక్స్క్లూజివ్ బోటిక్ మేనేజ్మెంట్ కోర్స్ అని అది కూడా కొత్తగా ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం సో యూజువలీ బయట జనాల్లో ఉన్న టాక్ అంటే జనరల్గా ఉన్న పర్సెప్షన్ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే యూజువల్గా టైలరింగ్ లేదా జస్ట్ మోడలింగ్ అనుకుంటూ ఉంటారు బట్ వాట్ యాక్చువల్లీ ఫ్యాషన్ డిజైనింగ్ సో ఫ్యాషన్ డిజైనింగ్ ఇస్ మోర్ ఇన్ టు ది డిజైన్ కాన్సెప్ట్స్ అనమాట సో టైలరింగ్ అన్నది ఇట్స్ ఎ పార్ట్ ఆఫ్ ది సబ్జెక్ట్ బట్ ద మెయిన్ హార్డ్ కోర్ లైక్ అంటే డిజైన్ ప్రాసెస్ నేర్పిస్తారు స్టిచ్చింగ్ కూడా నేర్పిస్తారు కాకపోతే వీ నీడ్ టు మోర్ కాన్సన్ట్రేట్ ఆన్ ది డిజైన్ ఆస్పెక్ట్స్ సో డిజైన్ ఆస్పెక్ట్స్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా మనం డిజైన్ ప్రాసెస్ అంటే కాస్ట్యూమ్స్ ఎలా రెడీ ఎలా తయారు చేస్తారు సో ద డిజైన్ చేయడం ఏంటి దాని కలర్ కాంబినేషన్స్ ఏంటి సో ఫ్యాబ్రిక్ ఎలా రెడీ అవుతుంది దాని కటింగ్ ప్రాసెస్ ఏంటి సో దాన్ని ఎండ్ ఎండ్ ప్రోడక్ట్ గార్మెంట్ ఎలా ప్రిపేర్ చేయాలి అన్న అన్ని కూడా నా అంటే ఏ నాలెడ్జ్ లేకపోయినా స్టార్టింగ్ స్కెచింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు దే విల్ ఫస్ట్ రఫ్ స్కెచింగ్ చూపిస్తారు స్కెచింగ్ తర్వాత దాన్ని ఎలా ప్యాటర్న్ మేకింగ్ అని చూపిస్తారు అంటే దాన్ని ఎలా ప్యాటర్న్లో తీసుకెళ్ళాలి తర్వాత ఫ్యాబ్రిక్ సోసింగ్ కలర్ కాంబినేషన్స్ తర్వాత గార్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం చూపిస్తారు దట్స్ ద ప్రాసెస్ మన వీ హ్యావ్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఇన్ ఫ్యాషన్ డిజైనింగ్ యాక్చువల్గా టైలరింగ్ అనేది ఇట్స్ అ పార్ట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైనింగ్ అని అది మెయిన్ అయితే కాదు సో ఈ కోర్సెస్లో వుడ్ దేర్ మీ థియరటికల్ పార్ట్ లేకపోతే ఓన్లీ ప్రాక్టికల్ మాత్రమే ఉంటుందా థియోరేటికల్ అంటే వెన్ ఇట్ కమ్స్ టు బిఎస్సి డిగ్రీ దర్ ఇస్ అ లాట్ ఇన్ థియరీ ఆల్సో డిప్లొమాలో అయితే మోరల్స్ హ్యాండ్స్ ఆన్ వర్క్ ఉంటుంది అంతే ఎక్కువ ప్రాక్టికాలిటీ గురించి క్రియేటివిటీ గురించి బట్ డిగ్రీ అయితే డెఫినెట్గా దే హ్యావ్ సెమ్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి డెఫినెట్లీ థియరీ పార్ట్ కూడా ఉంటుంది బికాస్ వద్దే స్టడీ ప్రాక్టికల్గా మనం అది పుట్ ఆన్ చేయలేం కాబట్టి ఎంతో కొంత థియరీ పార్ట్ ఉంటుంది సో ఓన్లీ డిగ్రీ స్టూడెంట్స్కి అయితే మాత్రమే థియరిటికల్ పార్ట్ ఉంటుంది అనదర్ పర్సెప్షన్ ఇస్ ఫ్యాషన్ డిజైన్లో వెళ్ళాలి అంటే మంచిగా డ్రాయింగ్స్ వచ్చి ఉండాలి ఆర్టిస్టిక్గా ఉంటేనే వెళ్ళాలి అనొక పర్సెప్షన్ కూడా ఉందనమాట సో హౌ ట్రూ ఇస్ దట్ ట్రూ అంటే సి స్కెచింగ్ రావాలి అని అయితే ఏం లేదు బేసిక్ స్కెచింగ్ వచ్చిన ఇక్కడ వాళ్ళని మౌల్ చేసి వాళ్ళని షేర్ చేసి వాళ్ళని గైడ్ చేస్తారు ఇట్ ఈస్ నాట్ లైక్ దట్ కంపల్సరీ స్కెచింగ్ వస్తేనే ఇందులోకి రావాలి అన్నది అయితే ఏం లేదు సో స్టూడెంట్స్ ఫ్రమ్ ఎనీ బ్యాక్గ్రౌండ్ ఎనీ బ్యాక్గ్రౌండ్ జస్ట్ కొంచెం వాళ్ళకి క్రియేటివ్ థాట్స్ ఉండాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆస్పైరింగ్ గా ఉండాలా ఇక్కడ ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సెస్ చేసిన తర్వాత స్టూడెంట్స్ కి ఎలాంటి కెరీర్ ఆప్షన్స్ సి ఫ్యాషన్ ఇవాళ లైక్ ఇప్పుడు మీరు ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తే మార్కెట్ ఈస్ గ్రోయింగ్ వెరీ ఫాస్ట్ సో ఇప్పుడు ఫాస్ట్ ఫ్యాషన్ అన్నది ఎక్కువ యూ కెన్ సీ లాట్ ఆఫ్ బ్రాండ్స్ ఆర్ కమింగ్ ఇన్ ఫాస్ట్ ఫ్యాషన్ సో ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రీటైల్ స్టోర్స్ లోని జాబ్స్ వస్తాయి సో ఇండివిజువల్ గా స్టార్ట్ చేసుకోవచ్చు లేదంటే ఫ్యాక్టరీస్ టెక్స్టైల్ ఫ్యాక్టరీస్ లో కమింగ్ టు విశాఖపట్నం చూసుకుందాం ఎందుకంటే అప్ కమింగ్ మాల్స్ చాలా ఉన్నాయి సో ప్రతి మాల్లో ప్రతి బిగ్ బిగ్ బ్రాండెడ్ స్టోర్స్ అందరికి నీడ్ విజువల్ మర్చంటైజర్స్ దే నీడ్ ఫ్యాషన్ స్టైలిస్ట్ వీ కెన్ షేప్ దెమ్ హియర్ అట్ జేలీ ఓకే ఇప్పుడు ఈ ఇయర్ నుంచి అయితే వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ సమ్ షార్ట్ టర్మ్ కోర్చెస్ త్రీ మంత్స్ విజువల్ మర్చెంటైజింగ్ అని సిక్స్ మంత్స్ ఫ్యాషన్ స్టైలిష్ కోర్స్ అని స్టార్ట్ చేస్తున్నాం ఎందుకంటే అప్కమింగ్గా చాలా మాల్స్ ఇక్కడ వస్తున్నాయి కాబట్టి డెఫినెట్లీ ప్రతి ఒక్క బ్రాండెడ్ స్టోర్లో దేని ఈడ విజువల్ మర్చంటైజర్ దేని ఈడ ఫ్యాషన్ స్టైలిస్ట్ సో షార్ట్ టర్మ్ కోర్సెస్ ఆప్ట్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి జాబ్స్ ఆపర్చునిటీస్ అన్ని ఇక్కడ విశాఖపట్నంలో వైడ్ రేంజ్గా ఉన్నాయి ఓకే సో ఆప్షన్స్ చాలానే ఉంటాయి ఫ్యాషన్ టెక్నాలజీ సో ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ ఇంకా అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయి ప్రతి ఒక్కరు ఫ్యాషన్ అంటే ఫ్యాషన్ టెక్నాలజీ మేము డిజైనర్స్ బొటిక్స్ సో ఇక్కడ మీ ఇన్స్టిట్యూట్ లో చదివిన స్టూడెంట్స్ కి సర్టిఫైడ్ ఫ్యాషన్ డిజైనర్స్ వాట్ మేక్స్ ఆర్ట్ సి ఇన్స్టాలో యూట్యూబ్ లో చూసి చాలా మంది చేయగలుగుతారు సో ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవటం వల్ల ఏంటంటే ఆ కోర్సు ఒక డిజైన్ చేసి ఉంటుంది కాబట్టి సో ఒక ఆర్డర్లో నేర్చుకునే ప్రాసెస్ అయితే వాళ్ళు అలవాటు చేసుకోగలుగుతారు సో ఇప్పుడు వాళ్ళు ఇండివిజువల్గా చేసుకునేటప్పుడు అది రైటా ఆ రాంగ్ జడ్జ్ చేయడానికి ఎవరు ఉండరు అదే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే సో వాళ్ళు చేస్తుంది రైటా రాంగ్గా వాళ్ళు ఏ వేలో వెళ్తే వాళ్ళ కెరియర్ బిల్డ్ చేసుకోగలరు సో అన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితేనే ఆ నాలెడ్జ్ వస్తుంది ఓకే సో కరెక్ట్ గైడెన్స్ దొరుకుతుంది అంటారు యా डेफिनेटली మీకు ఒక మంచి గైడెన్స్ కావాలి కెరీర్ ని పర్ఫెక్ట్ గా బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే గనుక ఇన్స్టిట్యూట్ ద్వారానే అది మీరు బిల్డ్ చేయగలరు సో ఫ్యాషన్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్స్ జాయిన్ అయ్యే ముందు చాలా మంది ఇండస్ట్రీ ఎక్స్పోజర్ గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటారు అంటే కరెక్ట్ ఎక్స్పోజర్ ఉంటుందా లేదా అని చెప్పి సో ఫ్రమ్ జెడి ఇన్స్టిట్యూట్ మీరు ఎలాంటి ఇండస్ట్రీ ఎక్స్పోజర్ని ఆఫర్ చేస్తారు స్టూడెంట్స్ కోసం ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అంటే మీకు మెయిన్లీ త్రీ ఇయర్స్ డిగ్రీ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకి ఇండస్ట్రీ ఎక్స్పోజర్ కి పాసిబిలిటీ ఉంటుంది సో మనకి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఫర్ ఎగ్జాంపుల్ బ్రాండిక్స్ ఉంది వైజాగ్ లో సో దట్ ఈస్ అూజ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనకి ఇండియాలో సో ఇక్కడ స్టూడెంట్స్ డిగ్రీ ప్రోగ్రామ్ అవ్విన తర్వాత వాళ్ళు ఇంటర్న్షిప్ కి అక్కడికి వెళ్ళి ఒక త్రీ మంత్స్ ఇంటర్న్షిప్ చేస్తే వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ అది ఇంటర్న్షిప్ అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు దాని తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుంటే గనుక అక్కడే వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు లేదంటే మీరు అదర్ జాబ్స్ కి ట్రై చేయొచ్చు సో దానికి మా టీమ్ ఎలాగే గైడ్ చేస్తుంది అండ్ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కిడ్స్ అయితే కంపల్సరీ వాళ్ళు ఇండస్ట్రియల్ ట్రిప్స్ కి వెళ్తారు ఇక్కడి నుంచి సూరత్ కూడా పంపిస్తాం అక్కడ గార్మెంట్ ఇండస్ట్రీస్ కి వెళ్తారు అండ్ నియర్లో వన్ టూ లోకల్లో మనకి చుట్టూ సరౌండింగ్స్ లో ఉన్న ఇండస్ట్రీస్ పంపిస్తాం

యా సో ఎవ్రీ ఇయర్ వీ ఫ్యాషన్ షోస్ ఓకే ఓకే సో ఫ్యాషన్ షో ఎందుకు చేస్తామంటే స్టూడెంట్ వన్ ఇయర్ పాటు ఏదైతే కోర్స్ ఇక్కడ నేర్చుకున్నారో సో ఎండ్ ప్రోడక్ట్ ని వాళ్ళు డిజైన్ చేస్తారు సో ఆ డిజైన్ చేసిన గార్మెంట్స్ అన్ని కూడా ఫ్యాషన్ షో ద్వారా వి విల్ ప్రెసెంట్ ఆన్ ది స్టేజ్ ఓకే యా సో దట్ ఈస్ దర్ ఫైనల్ అసైన్మెంట్ ఇట్స్ పోర్ట్ఫోలియో ఓకే సో స్టూడెంట్స్ కి ఫ్యాషన్ షోస్ అంటే మీరు ఇక్కడ చేస్తారా లేకపోతే బయట ఫ్యాషన్ కూడా పార్టిసిపేట్ చేశారా ఇక్కడ జేడి ఇన్స్టిట్యూట్ లో స్టూడెంట్ కి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ ప్యారిస్ లోని లండన్ లోని ఫ్యాషన్ వీక్ అవుతుంది సో ఆ ఫ్యాషన్ వీక్ లోని డైరెక్ట్ గా పార్టిసిపేట్ చేయొచ్చు సో అది జేడి ఇన్స్టిట్యూట్ కి ప్యారిస్ లండన్ ఫ్యాషన్ వీక్ కి ఉన్న అసోసియేషన్ కి సో హూ ఆర్ స్టడింగ్ ఇన్ జేడి ఇన్స్టిట్యూట్ దే కెన్ డైరెక్ట్లీ పార్టిసిపేట్ ఇన్ లండన్ ఫ్యాషన్ వీక్ ఓకే సో స్టూడెంట్స్కి దిస్ వుడ్ బీ అ గ్రేట్ ఆపర్చునిటీ టు షో కేస్ క్రియేటివిటీ అండ్ స్కిల్ ఓకే దాట్స్ అమేజింగ్ నౌ కమింగ్ టు ద వెరీ ఇంపార్టెంట్ పార్ట్ అడ్మిషన్స్ సో జేడి ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్ చేసుకోవాలి లేదంటే అడ్మిషన్ తీసుకోవాలి అంటే ప్రాసెస్ ఏంటి యూజువల్గా సిట్స్ వెరీ సింపుల్ దే కెన్ కాల్ టు ద నెంబర్ ంగ్ అయిన తర్వాత సో వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలా ఉంది సో దాన్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి కోర్స్ వర్కులం వాళ్ళకి డిగ్రీ సరిపోద్దా డిప్లొమా టూ ఇయర్స్ డిప్లొమా అన్నది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి గైడ్ చేస్తాం అంతే ఓకే ఫర్ స్టూడెంట్స్ హు ఆర్ ఇన్ ఫ్యాషన్ టెక్నాలజీ పోర్ట్ఫోలియో అనేది చాలా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో బిల్డింగ్ సో ఫ్రమ్ జేడీ ఇన్స్టిట్యూట్ మీ సైడ్ నుంచి పోర్ట్ఫోలియో బిల్డింగ్ కి ఎంత హెల్ప్ చేస్తారు స్టూడెంట్స్ అంటే ఎలా గైడ్ చేస్తారు వాళ్ళు యాక్చువల్లీ వన్ ఇయర్ డిప్లొమా కోర్స్ కర్కులం వచ్చి ట్వెల్వ్ మంత్స్ ఫస్ట్ టెన్ మంత్స్ మాత్రమే వీళ్ళు టీచింగ్ పార్ట్ ఉంటుంది లాస్ట్ టూ మంత్స్ వాళ్ళు ఫుల్ అండ్ పోర్ట్ ఫోలియో మీద వర్క్ చేస్తారు సో ఇట్ల రెగ్యులర్ డిగ్రీలు ఇలా ఎలా చేస్తామో దీంట్లో కూడా థియరటికల్ పార్ట్ పోర్ట్ఫోలియో అనేది కంపల్సరీ ఇక్కడ జెడిలో అయితే మేము ప్రొవైడ్ చేస్తాం చేయిస్తాం కూడా బికాస్ రేపు పొద్దున వాళ్ళ ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ వెళ్ళినా ఎక్కడ చూసినా పోర్ట్ఫోలియో ఇస్ వెరీ ఇంపార్టెంట్ వాళ్ళు పోర్ట్ఫోలియో చూసే చెప్పచ్చు వాట్ ఈస్ దేర్ క్యాపబిలిటీ ఆర్ సంథింగ్ సో పోర్ట్ఫోలియో అనేది కంపల్సరీ ఇక్కడైతే మేము చేపిస్తాం సో మా వ్యూవర్స్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా అడ్మిషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటుంటే న్యూ అడ్మిషన్స్ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారండి యాక్చువల్లీ అడ్మిషన్స్ త్రూ ద ఇయర్ జరుగుతూనే ఉంటాయి వెన్ ఇట్ కమ్స్ టు డిగ్రీ మట్టుకు స్టార్టింగ్ అకాడమిక్ ఇయర్ రెగ్యులర్గా అందరికీ అకాడమిక్ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో జూన్ జూలై ఆగస్ట్ వరకు తీసుకుంటాం డిగ్రీ అయితే వెన్ ఇట్ కమ్స్ టు డిప్లొమా త్రూవర్ దర్ ఎప్పుడైనా తీసుకోవచ్చు బికాజ్ ఎవ్రీ టూ మంత్స్కి త్రూ త్రీ మంత్స్కి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది బ్యాచ్కి ఒక ట్వంటీ మెంబర్స్ అయితే మేము కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం సో ఎవ్రీ టూ త్రీ మంత్స్కి అలా కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతూనే ఉంటాయి సో త్రూ ఓ దర్ ఎవరైనా ఎప్పుడైనా వచ్చి అడ్మిషన్ తీసుకోవచ్చు అండ్ సీట్స్ అవైలబిలిటీ ఎలాగ ఉంటాయండి ఇస్ ఇట్ లిమిటెడ్ ఆర్ ఎస్ వన్ ఇట్ కమ్స్ టు డిగ్రీ డెఫినెట్ గా లిమిటెడే ఎందుకంటే ఆగస్ట్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటాం అండ్ బ్యాచ్కి వచ్చి ట్వంటీ టు థర్టీ స్టూడెంట్స్ తీసుకుంటాం వన్స్ ద ట్వంటీ టు థర్టీ స్టూడెంట్స్ అయిపోయాక వి విల్ స్టాప్ ద అడ్మిషన్స్ ఫర్ డిగ్రీ బట్ డిప్లొమాకి వచ్చేసరికి ఎవ్రీ ట్వంటీ స్టూడెంట్స్ ఒక న్యూ బ్యాచ్ల స్టార్ట్ చేస్తాం సో లిమిటెడ్ అన్నది అయితే ఏం లేదు డిప్లొమాకి వచ్చేసరికి యూ కెన్ హ్యావ్ త్రూ అవుట్ ద ఇయర్ వీ కెన్ టేక్ న్యూ బ్యాచెస్ ఇట్స్ నాట్ లిమిటెడ్ యాక్చువల్లీ చూసే మా వ్యూవర్స్ కోసం ఇఫ్ ఎనిబడి వాట్స్ టు జాయిన్ ఫ్యాషన్ టెక్నాలజీ ఇఫ్ ఎనిబడి వాంట్స్ టు స్టార్ట్ దర్ కెరియర్ ఫ్యాషన్ టెక్నాలజీలో మీరు ఇచ్చే వన్ స్ట్రాంగ్ పీస్ ఆఫ్ అడ్వైజ్ ఏంటండి see ఇఫ్ యూ కంపేర్ ఫ్రమ్ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మార్కెట్ ఈస్ గ్రోయింగ్ వెరీ గుడ్ దెర్ ఆర్ సో మెనీ ఆపర్చునిటీస్ ఇన్ ది మార్కెట్ సో ఒకప్పుడు డిగ్రీ ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ ఇవన్నీ ప్రొఫెష అంటే ఇవి ఇంటర్ తర్వాత ఎలా అయితే చదువుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు కూడా చాలామంది ఫ్యాషన్ డిజైనింగ్ చేద్దామని ఈవెన్ పేరెంట్స్లో కూడా చాలా అవగాహన వచ్చింది స్టూడెంట్స్లో కూడా చాలా అవగాహన వచ్చింది బికాస్ ఆఫ్ యూట్యూబ్ అవ్వచ్చు ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు ఫేస్బుక్ అవ్వచ్చు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అయ్యిందో సో క్రియేటివిటీ అన్నది మన ఓవరాల్ వరల్డ్లోని గ్రో అవుతూ వస్తుంది ఎవ్రీ ఇయర్ సో ఫ్యాషన్ డిజైనింగ్ కానీ ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఎవరు చేద్దాం అనుకున్నా కూడా మార్కెట్లో చాలా ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి సో ఫ్యూచర్ కూడా చాలా ఎక్కువ పొటెన్షియల్ ఉన్న సబ్జెక్ట్ ఇది ఈవెన్ పేరెంట్స్కి కూడా అంటే ఇవాళ రేపు చాలామందికి అవగాహన ఉంది కానీ ఇంకా కొంతమంది పేరెంట్స్ అరే ఫ్యాషన్ డిజైనింగ్ అనగానే అరే జాబ్ జాబ్స్ ఎలా వస్తాయి కెరీర్ ఎలా బిల్డ్ చేసుకుంటారు సో అక్కడ సేఫా కాదా ఇలా రకరకాల కన్ఫ్యూజన్స్లో ఉంటారు బట్ ఫ్యాషన్ డిజైనింగ్ ఇండియన్ మార్కెట్లోని చాలా ఎక్కువ గ్రోత్ ఉంది సో డెఫినెట్గా ఫ్యాషన్ డిజైనింగ్లో కెరియర్ ఆపర్చునిటీస్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు సో ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ చేసుకోవచ్చు సో కెరీర్ ఆపర్చునిటీస్ కూడా మీరు బాగా బిల్డ్ చేసుకోవచ్చు కెరీర్ ఆపర్చునిటీస్ వస్తే దేర్ ఆర్ ఎన్ నెంబర్ ఆఫ్ కెరీర్ ఆపర్చునిటీస్ ఓన్లీ ఇన్ ఫ్యాషన్ డిజైనింగ్ ఎందుకంటే నువ్వు ఇంజనీరింగ్ చదువుకుంటే ఇంజనీరింగ్ అవ్వచ్చు డాక్టర్ చదువుకుంటే డాక్టర్ అవ్వచ్చు బట్ ఫ్యాషన్ ఫీల్డ్కి వచ్చేసరికి ఆపర్చునిటీస్ వైడ్ రేంజ్ ఉంటాయి నువ్వు ఒక బొటిక్ స్టార్ట్ చేసుకోవచ్చు లేకపోతే డిజైనింగ్ ఫీల్డ్ ఏదో పెద్ద గార్మెంట్ ఇండస్ట్రీకి వెళ్తే ఒక డిజైనర్గా వెళ్ళొచ్చు లేకపోతే ఫ్యాషన్ స్టైలిస్ట్గా వెళ్ళొచ్చు లేకపోతే ఒక పెద్ద హీరోయిన్కో హీరోస్కో వెనకాల ఫ్యాషన్ స్టైలిస్టో లేకపోతే ఫ్యాషన్ డిజైనర్గా వెళ్ళొచ్చు సో ఆపర్చునిటీస్ చాలా వైడ్ లేకపోతే ఇంట్లో కూర్చుని ఫ్రీలాన్స్ కూడా డిజైనింగ్ చేసుకోవచ్చు సో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి ఫ్యాషన్ డిజైనింగ్లో రిమైనింగ్ స్ట్రీమ్స్తో పోలిస్తే సో డెఫినెట్లీ పేరెంట్స్ నీడ్ టు ఎంకరేజ్ దేర్ కిడ్స్ బికాస్ దిర్ ఇస్ అ వైడ్ రేట్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఇన్ ఫ్యాషన్ డిజైనింగ్ దట్స్ వెరీ రైట్ అంటే మీరు చెప్పినట్లు ఫ్యాషన్ డిజైనింగ్లో చాలా ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి జనాలు చాలా క్లోజ్ మైండ్స్తో ఇంకొకటి యూ కెన్ ఈవెన్ స్టార్ట్ యూ కెరియర్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఎందుకంటే దిస్ ఇస్ అ త్రీ అవర్స్ ప్రోగ్రామ్ ఫర్ డిప్లొమా పీపుల్ అయితే ఇది త్రీ అవర్స్ ఏ సో ఈవెన్ ఇఫ్ యు ఆర్ మ్యారీడ్ ఆల్సో ఒక త్రీ అవర్స్ వస్తే సరిపోతుంది యాక్ డికి దిస్ విల్ హెల్ప్ అలాట్ విత్ బీంగ్ ఇండిపెండెంట్ ఎస్ ఎస్ డెఫినెట్లీ బికాస్ త్రీ ఇయర్స్ అన్నది పెద్ద టైమ్ స్కెడ్యూల్ ఏం కాదు ఒక డేలో ఆఫ్టర్ లీవింగ్ దె కేస్ టు స్కూల్ ఆల్సో దే కెన్ కమ్ దే కెన్ హ్యావ్ అయర్స్ సప్షన్ దే కెన్ లీవ్ ఆల్సో దియలీ గ్రేట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ ది స్టూడెంట్ అండ్ షేరింగ్ ద వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ విత్ అస్ థ్యాంక్ యూ సో మచ్ సో చూసారుగా వ్యూవర్స్ ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళకి లేదా ఫ్యాషన్ డిజైనింగ్ కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి జెడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ విశాఖపట్నం ఈజ్ అ వెరీ గుడ్ స్టార్టింగ్ పాయింట్ అండ్ ఫర్ ఎవ్రీబడి హూ వాంట్స్ టు నో మోర్ కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి అండ్ సీ యూ ఇన్ ద నెక్స్ట్ వీడియో అండ్ స్టే ట్యూన్ టు సుమన్ టీవీ